మేం చేతులు ముడుచుకొని కూర్చోవాలనా? ప్రజాస్వామ్యం నగ్నంగా నాట్యం చేస్తుంటే చూస్తూ ఊరుకోలేం. పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు. స్పీకర్ తీరుపై న్యాయమూర్తి ఆగ్రహం. నిర్ణీత గడువు అంటే 4 ఏండ్ల అని ప్రశ్న. మాకు అధికారాలే కాదు, బాధ్యతలు కూడా ఉన్నాయి. గడువు చెప్పలేకపోతే మాకు వదిలేయండి, ఏం చేయాలో తమకు తెలుసునన్న న్యాయస్థానం సుప్రీంకోర్టుకు జోక్యం చేసుకునే అధికారం లేదని ముకుల్ రోహత్గి వాదనలు. ఏ చట్టం ప్రకారం లేదో చెప్పాలని న్యాయమూర్తి ప్రశ్న. తదుపరి విచారణ ఈ రోజుకి వాయిదా వేసిర్రు. ఈ రోజుకి వాయిదా వేసిర్రు. నిన్న హీరింగ్ నడిచింది సుప్రీంకోర్టులో. పార్టీ మారినటువంటి జంపింగ్లు ఎవరైతే ఉన్నారో 10 మంది జంపింగ్లు, వాళ్ళ మీద నిన్న వాదోపవాదనలు జరిగినాయి. ఎట్లా ఏంది మరి ప్రజాస్వామ్యం కూని అయిపోతా ఉన్నది, నగ్నంగా నాట్యం చేస్తా ఉన్నది అంటే డైరెక్ట్ గా పబ్లిక్ లోనే మీరు రాజ్యాంగానికి విరుద్ధంగా ఇవాళ పార్టీలు మారిండ్రు అని చెప్పేసి సీరియస్ అయిపోయింది. ఏం చేయాలి మరి? మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకుంటా పోతే న్యాయస్థానాలు చేతులు ముడుచుకొని మీరు ఏది చేస్తే దానికి తల ఊపుకుంటూ కూర్చోవాలా అని చెప్పి నిన్న స్పీకర్ మీద, ప్రధానంగా స్పీకర్ మీద, ఎందుకనంటే హైకోర్టు కూడా నోటీసులు పంపించింది స్పీకర్ గారికి. సో మరి అది పార్టీ వాళ్ళ మీద మరి అనర్హత వేటు పడుతుందా పడదా అనే విషయాన్ని పక్కనే పెడితే యాజ్ పర్ రూల్ ప్రకారం, రాజ్యాంగం ప్రకారం నోటీసులు ఇవ్వాలి కదా. స్పీకర్ గారు ఖచ్చితంగా నోటీసులు ఇవ్వాలి. అయినా కూడా 6 నెలలు అయిపోయింది, నోటీసులు ఇవ్వలేదు. మరి ఏంది కథ అని చెప్పి నిన్న సుప్రీంకోర్టు బాజాప్తా ప్రశ్నించింది, క్లియర్గా ప్రశ్నించింది. ఏం చేస్తా ఉన్నారు? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు. మీ ఇష్టానుసారంగా ఏది పడితే అది చేస్తే కుదరదు. ఒక గడువు ఉంటుంది. ప్రభుత్వం అంటే, న్యాయస్థానాలు అంటే ఒక నిర్ణీత గడువు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనది ఏదైనా ఒక కేసు ఉందనుకోండి, ఏదైనా ల్యాండ్కు సంబంధించింది కానీ లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న కేసులు దాంట్లో కానీ. సో ఏం చేస్తారు? ఒక వాయిదా వేస్తారు. ఇవాళ పోతాం, ఇవాళ పోతే ఆ వచ్చే నెల పలానా తారీఖు, 2 నెలల తర్వాత పలానా తారీఖు అని ఒక వాయిదా వేస్తుంది న్యాయస్థానాలు. ఒక వాయిదా వేసి సో దాన్ని ఎంక్వైరీ నడుస్తూ ఉంటుంది. ఇవి వాస్తవాలా కాదా అనేది ఎంక్వైరీ నడుస్తూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలన్నింటినీ కూడా న్యాయస్థానం పరిశీలిస్తూ ఉంటుంది. సో ఒక డేట్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా కన్క్లూజన్కి వచ్చిన తర్వాత ఎండ్ ఆఫ్ the day దానికి ఒక జడ్జిమెంట్ అనేది ఇస్తారు. సో ఇది న్యాయమా లేకపోతే ఏం జరిగింది, కరెక్టా కాదా ఏంటనేది జడ్జిమెంట్ వస్తుంది. మరి ఇక్కడ కనీసం ఏం లేదు. ఏంటి దానికి ఒక కట్ ఆఫ్ డేట్ ఏంటి, ఎప్పటి వరకు వాళ్ళ మీద ఒక క్లారిటీ ఇస్తారు? లేకపోతే వాళ్ళు మారింది న్యాయబద్ధమే అని చెప్పి చూపిస్తారా? చూపియండి. అది ఏ డేట్ వరకు చూపిస్తారు అంటే మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా కాలయాపన చేసుకుంటా పోతారా?
అని చెప్పి సుప్రీంకోర్టు సీరియస్ అయింది. మళ్ళీ ఈ రోజు కూడా ఉన్నాయి వాదోపవాదనలు ఉన్నాయి. ఇక ప్రభుత్వం తరపున, స్పీకర్ గారి తరపున న్యాయవాది సో నిన్న కొద్దిగా మరి ఎట్లా సుప్రీంకోర్టు జోక్యం చేసుకునే అధికారం లేదని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉంటే ఏ చట్ట ప్రకారం లేదో చెప్పాలని చెప్పి మళ్ళీ రిటర్న్ కోర్టు అడిగినట్లు కూడా సో ఇక్కడ మనకు వార్త కనపడతా ఉంది. ఇక ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించినటువంటి కేసుపై సుప్రీంకోర్టులో వాడివేడిగా వాదనలు జరిగాయి. సుప్రీంకోర్టు అధికార పరిధి అంశం చర్చకు రావడంతో న్యాయమూర్తులు కూడా సీరియస్ అయ్యారు. స్పీకర్ వ్యవహరిస్తున్న తీరుపై పదే పదే అభ్యంతరం వ్యక్తం చేశారు. నిర్ణయం తీసుకోకుండా ఆలస్యం చేస్తుండడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తమకు అధికారాలే కాదు బాధ్యతలు కూడా ఉన్నాయని అన్నిటి చూస్తూ ఊరుకోలేమని చెప్పేసి కూడా క్లియర్ గా స్పష్టం చేసిందట కోర్టు. రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు ఆగ్రహం అని చెప్పేసింది. ఆ అసెంబ్లీలో సీఎం చేసిన వ్యాఖ్యలపై సీరియస్. 10 షెడ్యూల్ను అపహాస్యం చేస్తున్నారా? గతంలో ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. సీఎంను హెచ్చరించాలని న్యాయవాదికి సూచన. ఆ సీఎంను హెచ్చరించాలని ఆ న్యాయవాదికి సూచన ఇచ్చినట్లు కూడా కనపడతా ఉంది. ఇక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన 10 మంది ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించిన కేసుపై సుప్రీంకోర్టులో బుధవారం వాదనలు జరిగాయి. గత వారం బీఆర్ఎస్ తరపున న్యాయవాది సుందరం వాదనలు వినిపించగా బుధవారం రోజు స్పీకర్ తరపున ముకుల్ రోహత్గి అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిందట. ఎమ్మెల్యేలు ఎవరు పార్టీ మారినా ఉప ఎన్నికలు రావు అంటూ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. బుధవారం పార్టీ ఫిరాయింపుల కేసుపై విచారణ సందర్భంగా పిటిషనర్ల తరపు న్యాయవాది సుందరం ఈ అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సీఎం ప్రకటనను సుప్రీంకోర్టు బెంచ్ కు చదివి వినిపించారు. పార్టీ మారిన సభ్యులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏ పార్టీ వారు మారినా ఎన్నికలు రావు, వారు కోరుకున్నది జరగదని మాట్లాడారని కోర్టుకు చెప్పారు. దీనిపై జస్టిస్ గవాయ్ ఆగ్రహం వ్యక్తం చేశారట. సార్ అసెంబ్లీలోనే మాట్లాడిండు, మనం అందరం విన్నాం. ఏముండదు అధ్యక్ష, అదంతా హడావుడి, ఎవరు పార్టీ మారినా కూడా ఎన్నికలు రావు. అది కోర్టు పరిధిలో ఉందండి. కోర్టు పరిధిలో ఉన్నటువంటి విషయం ఎవ్వరు మాట్లాడకూడదు. న్యాయస్థానాలు ఫైనల్ చేస్తాయి, విచారణ జరుగుతూ ఉంటది. ఆ విషయాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు అసెంబ్లీలో ఎన్నికలు రానే రావు, సభ్యులంతా కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి సార్ చెప్పిండు. మరి అట్ట ఎట్లా చెప్తారండి? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి రాజ్యాంగ విలువలను కాపాడాలా, న్యాయస్థానాలని వాటిని కాపాడాలా, వాటి మీద చట్టబద్ధతగా ఉండాలా, గౌరవించాలా? వాటిని గౌరవించకుండా సారే చెప్తే సో అక్కడ కూడా కొంత సీరియస్ అయిపోయిందట ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి గారి మీద, తర్వాత స్పీకర్ గారి మీద. సో ఏం జరుగుతా ఉన్నది, ఎందుకు ఇట్లా మాట్లాడుతా ఉన్నారు, ఏంటి అసలు మీ కార్యాచరణ ఏంది, అసలు మీ మనసులో ఏముంది, చట్టం ఒకటి చెప్తా అంటే మీరు ఒకటి ఎందుకు చేస్తా ఉన్నారు అని చెప్పి సో నిన్న సుప్రీంకోర్టులో మాత్రానికి 10 మంది ఆ పార్టీ మారినటువంటి జంపింగ్లకు మాత్రానికి ఆ జంపింగ్ల విషయం మాత్రం సీరియస్ గా వాదోపవాదనలు అయితే మరి నిన్న సుప్రీంకోర్టులో అయితే జరిగినాయి. మరి ఈ రోజు కూడా తదుపరి ఈ రోజు కూడా వాయిదా వేయడం జరిగింది. సో మరి చూడాలి ఎటువంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు రోజు రోజుకి 10 మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు జరుగుతున్న నేపథ్యంలో మరి ఈ రోజు కూడా ఆ కోర్టు ఏం చెప్పబోతా ఉందనేది చూడాలి.